The Birds and the Monkeys.
అనగనగా ఒక అడవిలో ఒక పెద్ద చెట్టు ఉండేది. ఆ చెట్టుపై చాలా పిట్టలు, పక్షులు గూళ్ళు కట్టుకుని సంతోషంగా ఉండేవి. చెట్టు వాటికి వర్షం, గాలి, చలి మరియు ఎండ తగలకుండా కాపాడేది. ఒకరోజు ఆకాశమంతా మబ్బు కాసి హోరున వర్షం కురిసింది. అడవి అంతా తడిసిపోయింది. అప్పుడు అడవిలో ఉన్న కొన్ని కోతులు వానలో తడిచి వణుకుతూ చెట్టు కిందకి వచ్చి కూర్చొన్నాయి. కోతులని చూసిన పక్షులు నవ్వుతూ వాటితో వెటకారంగా మాట్లాడటం మొదలుపెట్టాయి. మేము ఇంత చిన్నగా ఉన్నా మా ముక్కులతో గడ్డి, చితుకులు సమకూర్చుకుని గూళ్ళు కట్టుకున్నాము. మీకు అన్ని ఉన్న మీరు ఇళ్ళు కట్టుకోలేదని ఎగతాళి చేశాయి. మూర్ఖులైన కోతులకు చాలా కోపమొచ్చింది. అవి చెట్టు ఎక్కి ఆ పక్షుల గూళ్లను ధ్వంసం చేశాయి. ఆకులను కొమ్మలను విరిచేసి చల్లా చెదురు చేశాయి. గూళ్లల్లోని గుడ్లను బయట పడవేశాయి. వాటిలో కొన్ని గుడ్లు పగిలిపోయాయి. పక్షుల పిల్లలు భయంతో ఏడుపు అందుకున్నాయి. అంతా నాశనం చేసి కోతులు అక్కడి నుండి వెళ్ళిపోయాయి. రూపుమాపైపోయిన గూళ్ళు, చెట్టు, వాటితో పగిలిపోయిన వాటి గుడ్లను చూసి పక్షులన్నీ అయ్యో అనుకున్నాయి. అనవసరంగా మనకు సంబంధంలేని విషయంలో తలదూర్చామని బాధపడ్డాయి. కథలోని నీతి: ఇతరులను ఎప్పుడు ఎగతాళి చేయవద్దు. అది ఊహించని పరిణామాలకు దారి తీస్తుంది.
Storks and the Turtle.
ఒక ఊరి చెరువులో రెండు కొంగలు మరియు ఒక తాబేలు నివసించేవి. ఆ సంవత్సరం వర్షం లేక చెరువులోని నీరు ఎండిపోయింది. ఒకరోజు రెండు కొంగలు ఎగురుతూ కొత్త చెరువును చూశాయి. దానిలో చాలా నీళ్లు ఉన్నాయి. కొంగలు ఉండే పాత చెరువు నుంచి కొత్త చెరువుకి వెళ్ళిపోవాలని మాట్లాడుకున్నాయి. అది విన్న తాబేలు నన్ను కూడా ఇక్కడి నుండి తీసుకెళ్లండి అని కొంగలని బ్రతిమిలాడింది. కొంగలు జాలిపడి తాబేలుని తీసుకుని వెళ్లడానికి ఒప్పుకున్నాయి. కాని ఎలా? తాబేలు ఎగరలేదు. అలాగని నడుచుకుంటూ కూడా వెళ్ళలేదు. తాబేలు చాలా నిదానంగా నడుస్తుంది కదా. చివరికి కొంగలకి ఒక ఉపాయం వచ్చింది. తాబేలు ఒక కర్రను గట్టిగా పట్టుకుంటే, ఆ కర్రను చెరో చివరన కొంగలు పట్టుకుని అలా ఎగురుకుంటూ కొత్త చెరువుకు చేరుకోవచ్చు అని అనుకున్నారు. ఎట్టి పరిస్థితిలోనూ నువ్వు పట్టు విడవద్దు, గట్టిగా కర్రని పట్టుకునే ఉండాలి అని కొంగలు తాబేలును హెచ్చరించాయి. తాబేలు కూడా సరే అన్నది. మరుసటిరోజు కొంగలు రెండూ మధ్యలో తాబేలును మోస్తూ ఎగరడం మొదలెట్టాయి. తాబేలు మొదట్లో బానే కర్రని గట్టిగా పట్టుకుంది. కాని కొంచెంసేపు ఎగిరాక కింద భూమి మీద కొంతమంది పిల్లలు కనిపించారు. పిల్లలు ఈ దృశ్యాన్ని చూసి ఒకరికి ఒకరు చూపించుకుంటూ ఆశ్చర్యంగా మాట్లాడుకుంటున్నారు. ఇది గమనించిన తాబేలు కొంగలకి చెప్పాలని అటు ఇటు కదలడం మొదలుపెట్టింది. ఇంకేముంది, తాబేలు కింద పడిపోయి ప్రాణాలు కోల్పోయింది. చనిపోయిన తాబేలుని చూసి కొంగలు చాలా బాధపడ్డాయి. కథ యొక్క నీతి: అన్ని విషయాల్లో అత్యుత్సాహం పనికి రాదు. ఓపిక చాలా ముఖ్యం.
Happy Holi! Happy Holi!
అనగనగా ఒక ఊరిలో రాజు, రాము, కిట్టు మరియు రాధ ఎంతో స్నేహంగా కలిసి మెలిసి ఉండేవారు. అందరూ కలిసి ఆడుకుంటూ ఉండగా రాజు, రాము మరియు రాధతో ఇలా చెప్పాడు. రేపు హోలీ పండగ ఉంది, మనం కిట్టుని వాళ్ల ఇంటికి వెళ్లి రంగులతో ముంచేద్దాం అని చెప్పాడు. రాము మరియు రాధ రాజుతో సరే అలానే చేద్దాం అన్నారు. మరుసటి రోజు ముగ్గురు కిట్టుకి రంగులు ఎలా పూద్దాం అని ఆలోచిస్తూ ఉన్నారు. వెంటనే రాజు వాళ్లతో నేను కిట్టు వాళ్ల ఇంటి వెనక ఉంటాను. మీరు ఇద్దరు వెళ్లి కిట్టుని ఇంటి బయటకి రమ్మని పిలవండి. ఒకవేళ కిట్టు ఇంటి వెనక నుండి వస్తే అప్పుడు నేను కిట్టుని పట్టుకుంటాను. అప్పుడు అందరం కలిసి కిట్టుకి రంగులు పూసి ఊర్లోకి వెళ్లి హోలీ ఆడుకుందాం అని చెప్పాడు. అప్పుడు రాము మరియు రాధ సరే అని హోలీ రోజు కిట్టు వాళ్ల ఇంటికి వెళ్లి పిలవడం మొదలు పెట్టారు. కిట్టు వీళ్లని కిటికీలో నుండి మెల్లిగా చూసి వీళ్లు నాకు రంగులు పూస్తారు, ఎలాగైనా నేనే వీళ్లకి ముందు రంగులు పుయ్యాలని ఇంటి వెనకవైపు నుండి వెళ్లాడు. ఇంటి వెనకాల దాక్కొన్న రాజు కిట్టుని పట్టుకొని అరవడం మొదలు పెట్టాడు. వెంటనే రాము మరియు రాధ వెళ్లి కిట్టుని రంగులతో ముంచెత్తారు. తరువాత అందరూ కలిసి ఒకరికి ఒకరు రంగులు పూసుకున్నారు. కిట్టు వాళ్ల అమ్మ అందరికీ రంగులు పూసి హోలీ పండగ గురించి చెప్పింది. తరువాత అందరూ ఊర్లోకి వెళ్లి తమ తోటివాళ్లతో మరియు పెద్దవాళ్లతో ఆటపాటలతో సరదాగా హోలీ జరుపుకున్నారు.
Happy Holi! Happy Holi! Happy Holi!
Please subscribe my channel for more videos.